మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు మద్యం వ్యాపారం, రాష్ట్ర పాలనపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కూటమి ప్రభుత్వం పేద ప్రజల రక్తం మాంసాన్ని దోచుకుంటూ అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్లో అడుగంటుకుపోయిందన్నారు. తణుకు నియోజకవర్గంలో 156 బెల్ట్ షాపులు కొనసాగుతున్నట్లు గుర్తు చేశారు.
కల్తీ మద్యం, కల్తీ మద్యం, కల్తీ మద్యం, కల్తీ బాబా, కల్తీ బాబు, కల్తీ బాబు, కల్తీ బాబు, కల్తీ బాబు, బాబు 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 బాబు.
ఆంధ్ర రాష్ట్రం అన్ని రంగాల్లోనూ అడుగంటూ పోయి గుండెల్ని పిండుతున్నారని చెప్పి ఈ సందర్భంగా ఈ కూటమి ప్రజల్లో తెలియజేస్తున్నాను. నా అన్న తమ్ములకి తెలియజేస్తున్నాను. సోదరా, మీ కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకోండి, మీ పిల్లల్ని దృష్టిలో పెట్టుకోండి, మీ కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇటువంటి మందు తాగి మీ ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ కూటమి ప్రభుత్వానికి డబ్బే ధ్యేయంగా ఉన్నారు వీళ్ళు. డబ్బే డబ్బే. ఈ రాష్ట్ర ప్రజలు మరణించినా ఏమైనా మాకు అవసరం లేదు, మాకు కావలసిన డబ్బే అన్నట్టున్నారు. ఈ తణుకులో చూడండి, మొన్ననేమో క్యాబినెట్లో లులు మాలు వాళ్ళు మరి ఇక్కడ భూమి కావాలంటున్నారు పరిశ్రమ దాంట్లో వాళ్ళు ఫుడ్ మన పరిశ్రమ పెడతామంటున్నారు. ఏం ఫుడ్ అంటే అది గోవధ మాంసం, గోమాంసం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అది ఇవ్వటానికే వెళ్ళలేదంటున్నారు. అటువంటిది తణుకులోనే గోవుల్ని గేదెల్ని యథేచ్ఛగా కట్ చేస్తా ఉంటే ఏం చేస్తున్నారని అడుగుతున్నాను నేను. ఈ కూటమి ప్రభుత్వం, ఈ లోకల్ ఎమ్మెల్యే వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? డబ్బుకు అమ్ముడిపోతున్నారు. మీ కుటుంబాలు తరతరాలకి కూడా శాపంగా మారుద్ది. గోహత్య మహాపాతకం అన్నది చుట్టుకుంటుంది. ఈ బాటులు పేద ప్రజల గుండెలు పిండేస్తున్నారు. ఈ పాపాలు మిమ్మల్ని మీ పిల్లల్ని దహిస్తాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంత దుర్మార్గమైన పనికి మీ మీద దొంగలు బెటరు, దొంగతనం చేస్తారు అంతేకాని మీరు ప్రజల గుండెల్ని, రక్తాన్ని, మాంసాన్ని పిండేస్తున్న ఈ కూటమి లోకల్ ఎమ్మెల్యేలు అందరూ కూడా రేపు మీ కుటుంబాలు మట్టి కొట్టుకుపోతాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంత దుర్మార్గం, దోపిడీకి అడ్డుకట్ట లేకుండా ఇటువంటి దోపిడీనా మీరు చేసేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడైనా సరే ప్రజలు గమనించాలి, పేద ప్రజలు గమనించాలి, మీ కుటుంబాలు దృష్టిలో పెట్టుకోవాలని మరొకసారి హెచ్చరిస్తూ మిమ్మల్ని కోరుతా.